నేను బుర్రకథ కళాకారుడిని నా తండ్రి బుర్రకథ పితామహా పద్మశ్రీ నాజర్ ఆయన వారసత్వంగా అదే కళారూపాన్ని తీసుకొని బుర్రకథ కళారత్న అవార్డు తీసుకున్నాను అయితే పద కవితా పితామహుడు అన్నమయ్య తెలుగు కవితా పితామహుడు నన్నయ్య హరికథ పితామహుడు ఆదిపట్ల నారాయణ నారాయణదాస్ గారు వాళ్ళ వారసులు ఎవరు ఆ కళలో లేరు కానీ ఉరగథ పితా మహాన్ ఆచర మాత్రం అక్కడ ఉన్నాడు ఆడి బాబు కనుక ఆ అవకాశం నాకు కలిగించినందుకు ముఖ్యంగా ఆ అమ్మాయికి కళాగ్రహాలు తెలియజేస్తూ ఉన్నాను ఇంకా కాలేదు కులాలు రాజ్యాంగ వీటి మీద నేను మీకు కొన్ని విషయాలు చెప్తాను నా తల్లి ద్వారా నాకు నన్ను కళలు అణచపడతాయి అనుకుంటున్నారు మీరు కులాలు అణచబడతాయి ఎప్పుడు నాయకులు యొక్క అసమర్థత వల్ల కులాలు అణచబడేది సరైన నాయకత్వం లేకపోతే కళలు అణచపడలేవు ఎవరి వల్ల కాదు ఇక్కడ ఉన్న ప్రతి కళలో ఎవరికి సాధ్యపడనటువంటి పవర్ ఉన్నది ఆ కళలో ఎలాగంటే ఆ కిన్నెర నేను తీసుకొని ఓటుకు నోటుకు అమ్మ నీకు కనుక నేను నాలాగనే నువ్వు కూడా తయారవుతాను పెట్టి నేను బస్ స్టాండ్లో పడితే వ్యాపిన వాళ్ళు చూస్తారు నాయకులు చూస్తారు కార్యకర్తలు చూస్తారు అందరూ చూస్తారు అది నా గొప్పతనం కాదు ఆ కళ గొప్పతనం అలాగనే ఈ పటం ఉంది ఈ పటాన్ని నేను డార్విన్ సిద్ధాంతాన్ని ఆ బొమ్మల రూపాయలు వేసి పటం కథగా నేను చెప్తూ ప్రతి స్కూల్లో కూడా ఈ పటం కథ అవసరం అవుతుంది ఎందుకని ఇప్పుడు అది కావాలి కాబట్టి నేను అనేది ఏంటంటే కళలు కులానికి సంబంధం లేదు కులం కన్నా ముందున్నది కళలు కులం మధ్యలో వచ్చినాయి కళలు భాష ముందు కొన్ని కళలు ఉన్నాయి భాష నేర్చిన తర్వాత భాషని గానం చేసే కళలు ఉన్నాయి అక్షరం ఏర్పడిన తర్వాత కొన్ని కళలు ఉన్నాయి అంటే కళల పరిణామ క్రమాన్ని మీరు తెలుసుకోండి కాబట్టి అంబేద్కర్ మహాశైలు మనందరూ తెలుసు మనధర్మశాస్త్రాన్ని తగలిపెట్టారు మన కళలకి అయితే మనం ఏం చేసాం ఆ మను ధర్మశాస్త్రానికి సంబంధించిన కథల్ని మనం మార్చాలి వాళ్ళు ఎందుకు మనకి ఏ నేర్పారు అప్పుడు అది అవసరం వాళ్ళకి వాళ్ళు బ్రతికారు మనల్ని బ్రతికించారు అప్పటికైతే సరిపోయింది కానీ అంబేద్కర్ తగిన పెట్టేసాడు కదా మరి మనం ఆకలిని ఆకతల్ని పెట్టుకుంటే అక్కడే ఉంటాం కాబట్టి నేను అనేది ఏం పెట్టాడు జీవన విధానం సంస్కృతి అంటారు సంస్కృతి మారుతూ ఉంటుంది మా నాన్నగారు పంచి నేను ఇప్పుడు ప్లాన్ చేసుకుని వచ్చాను మీ ముందు సో కాబట్టి సంస్కృతి అనేది మారటం జీవన విధానం అనేది మారుతూ ఉంటుంది ఆ జీవన విధానాన్ని ఆధారం చేసుకోవాలి అనసబడటం వేరు వెనకబడటం వేరు కళలు వెనకపడవచ్చు ఎందుకని కళాకారుడి అసమర్థత అణచటం ఎవరి వల్ల కాదు అది మా తండ్రి గారు మాకు రుజువు చేశారు ఎందుకని కళలోని ఆ బౌరుంది మా నాన్నగారికి ముందు బుర్రకథల్లా ఉంది అందాల బొమ్మ బాలనాగమ్మ తందాన రతనాల బొమ్మ ఆపసిడి బొమ్మ తందాన తీరైన మోము సిరిలిచ్చు నగవు తందాన అని ఉంది నాన్నకు ముందు అదే చెప్పదా మా నాన్న దాన్ని ఆధారం తీసుకొని చోర వారత వీరులారందాలి తందన వీర మాటలకు తల్లులారని ఆయన మార్చారు అది నేను వాడలే ప్రీతమ భారత ప్రేక్షకులారా తంత సరే భగవీనుడి శ్రోతల కాబట్టి ఎక్కడ మార్చాము మేము అంటే కాలానుగుణంగా అప్పటికి నానాకరంలో మాల మాదిరి చాకలి మంగలి ఎరుగలు గేనాది పోయే బురగొక్క చెంచు అంబాడి కొమ్మరి కుమ్మరి పట్టని ఈ జనాలందరూ కూడా అణచబడ్డారు అప్పుడు నాన్నగారు ఏం చేశారంటే ఆ వెళ్ళకి అలా కాకుండా ఆయన ఒక మాట చెప్తున్నారు ఆయన కళ ద్వారా మనం ఏం చెప్పినా అది రెచ్చగొట్టేలాగా ఉండకూడదు కానీ ఆలోచింప చేయాలి పేదవాడికి అర్థం కావాలి కాబట్టి అలాగా ఆయన అలాంటి కథ కోసంగా ఒక బీరువాడి పుస్తకాలు చదివాడు ఆయన చదివింది నాలుగో తరగతి వేదాన్ని ఉపనిషత్తులు ఇలాంటి మొదలు పెడితే కారులు మార్క్ సిద్ధాంతం మావో లేని ఇవన్నీ చదివాడ ఎందుకు ఇది ఎలా చెప్పాలి నేను అనే ఉద్దేశించాను అప్పుడు ఆయన ఏం చేశారు తాపకుడి సిద్ధాంతం రంగనాయుడు కథలు తీసుకున్నారు కష్టజీవి కథలు తీసుకున్నారు ఆయన రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఆయన హితామోహుడిగా వచ్చారు అప్పుడు ఆకలించారు ఎందుకంటే అది అవసరం అప్పటికి నేను కూడా ఆ పల్లాటి యుద్ధం కథ తీసుకున్నాను ఆయన దగ్గర ఎవరైనా వంద ఎగోర్త చెడిపోయావారు అయితే ఒక రోజు నా తండ్రి గారి ముందు నా కథ పెట్టారు ఆయన చెప్పలేని పరిస్థితి ఇక ఆయన ముందు నేను ఎలా చెప్పాలి తన వంద దగ్గర పెట్టుకుని చెప్పాలి అప్పుడు నేను చెప్పా అయితే ఆయన చలవందరూ చప్పట్లు పెట్టారు కానీ ఆయన పట్ల ఎందుకని తెల్లవారు చెప్పారు నాతో ఒరే బాబు నువ్వు నాలాగనే చెప్పావు నా అడుగులు వేశావు నా చెప్పావు కానీ అది నీకు పనికి రాదు ఎందుకని నా సమాజంలో నేను నీ అని తప్పుడు నాకే సమాజానికి ఏం కావాలో అది నేను ఆ సమాజాన్ని వెళ్ళి చూసి వాళ్ళు పడే ఇబ్బందులను పెట్టి వాళ్ళకి అర్థమైన వాళ్ళని మేధావుల్ని ఆపలలో చెప్పు చేస్తాను అడిగా అది అయిపోయింది వాళ్ళు చదువుకున్నారు ఇప్పుడు ఉద్యోగాలు చేస్తున్నారు ఇంకా నువ్వు ఆ ఖర్చు అయితే నీకు పనికిరాదు మరి నేనేం చేసినప్పుడు నాకు పనికిరానప్పుడు ఇంక నాకు ఎందుకు బుర్ర కథ అని నేను సినిమాల్లోకి వెళ్ళాను రెండు పాటలు పడే చనిపోయిన తర్వాత అప్పుడు నాకు ఫోన్లు వచ్చినాయి మా నాన్నగారు చనిపోయేలా కల్చర్ డిపార్ట్మెంట్ ఏమిటి ఏమిటి మీ నాన్నగారు వర్ధంతి చేస్తున్నాము మరి మేము కథలు చెప్పగలుగుతారంట కదా మీరేం కథ చెబుతారు పల్నాడు యుద్ధం చెబుతారండి వద్దు అది తూర్పుగోదావరి జిల్లాలో చెబుతారు బొమ్మిది చెప్తాను సార్ అబ్బా అది కూడా ఉందండి బొమ్మిలో బాగా చెప్తాను మా నాన్న ఆ చెప్తున్నటువంటి ఆ యొక్క మాట అప్పుడు నేను ఏం చేయాలి అనేది నాకు చెప్తుంది ఛత్రపతి శివాజీ మీద నేను కొత్తగా బుర్రకథ రాసి ఏమండి నేను ఛత్రపతి శివాజీ చెప్తానంటే పల్లా చేతిని చెప్పేవాడిని పక్కన పెట్టి ఛత్రపతి శివాజి కాబట్టి నన్ను ముందు చెప్పాల్సి వచ్చింది కాబట్టి ఎప్పటికప్పుడు కొత్త అనేది కళాకారుల్లో ఉండాలి అలా కొత్తదనం ధనం గారు ఏం అడిగితే ఆ కథ రాశారు అమ్మగారు ఏం కథ అడిగితే ఆ కథ రాశారు అలా ఇప్పుడు కొత్త కథలు నేను రాసుకుంటూ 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 ఇప్పటికీ వంద కథలు కొత్త పూర్వ కథలు రాసుకుంటూ రావాల్సి పెడితే చెప్పాల్సి వచ్చింది ఇప్పుడు రాసినాయితే మ్యాంటీ స్టోరీ వాళ్ళు నన్ను అడుగుతున్నారు ఏం కథ అడిగారో తెలుసండి వాతావరణం మీద అడవుల పెంపకం మీద ఒక దుర్రకథ చెప్పండి ప్లాస్టిక్ ప్రమాదం మీద ఒక దుర్రకథ చెప్పండి కాబట్టి భారత రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి వాల్యూస్ రాజ్యాంగ కర్త అంబేద్కర్ గారు మనకు సజెషన్ ఇచ్చారు అవి మనం పాటించాలి ఎప్పటికప్పుడు చదువులుకోవటమే కాకుండా ఒక కొత్తగా నాకు ప్రజలకు ఎలా అందించాలి అనే ఉద్దేశంతో కళలు ఉన్నట్లయితే కళలు బ్రతుకుతాయి మీరు కులని అనిష్టంగా అనచడాన్ని కళల్ని అనిష్టంగా భావిస్తున్నారు తప్పు అని కళలు ఎవరు అనచలేదు వెనకబడితే పడవచ్చు కానీ కాబట్టి ఈ కులని కళలకి అన్వయించడం అనేది అది కరెక్ట్ కాదని చెప్పేసి ఇంత రావాలి వాళ్ళకి ఎప్పుడు విను ఉంటుంది ఎప్పటికీ అవి మర్చిపోరు పోవు మనకు ముందు ఉంటాయి మన తర్వాత మన ఎలా మనకు ముందు ఉంటాయి కానీ కులాలు అంటారా డాక్టర్ డాక్టర్ని చేసుకుంటారు ఇక ముందు లాయర్ని లాయర్ చేసుకుంటారు ఇక ముందు కొత్త కులాలు కూడా ఒక రాబోతున్నాయి కాబట్టి మీరు అవన్నీ తెలుసుకొని మన కళల్ని మన ప్రజాకళల్ని జానపద కళలు ఈ కళల్ని ఇలా మీరు ఎప్పటికప్పుడు కొత్త జానాలతో కనుక తయారు చేయగలిగితే పిల్లల చేత తయారు చేయించగలిగితే తప్పకుండా మాసిపోవు చిరస్థాయిగా ఉంటాయని చెప్పేసి మనం చేస్తూ ఈ అవకాశం ఇస్తున్నందుకు నాకు అలాగే ఉన్న నాకు తెలియదు